ఆపరేషన్ సింధూర్లో ఏ రకంగా మనం స్వదేశీయంగా తయారు చేసిన ఆకాష్ తీర్ కావచ్చు, ఆకాష్ మిసైల్ కావచ్చు, లేకపోతే బ్రహ్మోస్ మిసైల్ కావచ్చు, ఇటీవల ఒరిస్సాలో ప్రయోగం చేశారు Bhargavastra. You know what is that? ఒక మిసైల్ వేస్తే ఈరోజు మనం మొన్న జరిగినటువంటి స్వల్పపాటి యుద్ధంలో అనేకమైన వందలాది డ్రోన్లు భారతదేశంలో రావడం చూసాం. చూసారు కదా మీరు? చూసారా? సో ఈ భార్గవాస్త్ర ఏం చేస్తారంటే ఒక మిసైల్ వేస్తే ఆ మిసైల్ ఒకే సమయంలో విత్ ఇన్ సెకండ్స్ 100కు పైగా డ్రోన్స్ కూల్చేయగలదు ఒకేసారి. That is developed by DRDO. మన indigenous develop, that's part of make in India. ఈరోజు మేక్ ఇన్ ఇండియాలో డిఫెన్స్ సెక్టార్ లో ఏ రకంగా అభివృద్ధి చెందామంటే 2014 ముందు we were importing all defence లో అన్ని ఇంపోర్ట్ చేయటం, అలాగే ఎక్స్పోర్ట్స్ కూడా ఎంత ఉన్నాయో తెలుసా? 600 కోట్లు మాత్రమే. రక్షణ రంగంలో మన ఎక్స్పోర్ట్స్ కేవలం 600 కోట్లు. ఏది 2014 ముందు. ఇప్పుడు ఎంత తెలుసా? 23,600 కోట్లు. ఎంత? 23,600 కోట్లు. ఎన్ని రెట్లు పెరిగిందో చూడండి. అది ఎలా పాసిబుల్ అయింది? మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్. ఈరోజు ఎలక్ట్రానిక్స్ మొబైల్ యూజ్ చేయని వాళ్ళు ఎవరు లేరు, అందరూ మొబైల్ యూజ్ చేస్తాం కదా. 2014 ముందు భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్ లో ఎన్ని మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి? చాలా తక్కువ. అలాంటిది ఈ రోజు అప్పుడు మనం అన్ని ఇంపోర్ట్ చేసుకుంటున్నాం మొబైల్ కోసం. Now we are the major exporter, number 2 in the world in exports mobile units. అనేకమైనటువంటి పరిశ్రమలు మన తిరుపతి కేంద్రాల్లో, శ్రీ సిటీలో కూడా మొబైల్ తయారీ కేంద్రాలు ఏర్పాటు చేయడం, దేశవ్యాప్తంగా ఆ యొక్క కేంద్రాల ద్వారా వందలాది వేలాది ఉద్యోగాలు, ఉద్యోగ కల్పన, ఆ రకంగా మీ అందరికీ మంచి ఉద్యోగాలు అవకాశాలు కల్పించే కార్యక్రమాన్ని ప్రధాని నరేంద్ర మోడీ గారు శ్రీకారం చుట్టారు. అదే కాకుండా స్టార్టప్స్, మీరందరూ కేవలం ఉద్యోగాలకే పరిమితం కాకూడదు, 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఉండాలి. అందుకనే స్టార్టప్ ఎకో సిస్టమ్ ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే స్టార్ట్ చేశారు. స్టార్టప్ కంపెనీలు పెట్టాకి ఆర్థిక వనరులు, అలాగే ఎగ్జంప్షన్స్, ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్స్, కావాల్సిన ట్రైనింగ్ కూడా కేంద్ర ప్రభుత్వం స్టార్టప్ పథకంలో వస్తుంది. ఒకసారి మీరు గూగుల్లోకి వెళ్ళి స్టార్టప్ అని కొడితే you get all the details. 2014 ముందు దేశంలో స్టార్టప్ మహా అయితే 200 300 ఉన్నాయి. ఇప్పుడు స్టార్టప్స్ ఎన్ని ఉన్నాయో తెలుసా మీకు? ఎవరికైనా తెలుసా? 1,80,000, 1,80,000 స్టార్టప్స్.
ఎంతమందికి ఉద్యోగాలు? ఈ 1,80,000లో స్టార్టప్స్ లో దగ్గర దగ్గరగా 20 లక్షల మంది వర్క్ చేస్తారు మీలాంటి youngsters. That's all because of Narendra Modi vision. ఈరోజు ఆ స్టార్టప్స్ ద్వారా ఎన్ని లక్షల కోట్ల యొక్క వ్యాపారం జరుగుతుంది, ఎంతమందికి ఉపాధి జరుగుతుంది. ఈ రకంగా అటు విద్య, ఉపాధి, అలాగే మహిళల్ని, ప్రధానంగా మహిళలకి అన్ని అవకాశాలు ఇవ్వాలి. అయితే చట్టసభల్లో కావచ్చు, డిఫెన్స్ సెక్టార్లో కావచ్చు, రక్షణ రంగంలో కావచ్చు, అన్ని రంగాల్లో ఏ రంగంలో ఉన్నా సరే మహిళలు ముందుండాలి అనే ఉద్దేశంతో డిఫెన్స్ సెక్టార్ లో కూడా మహిళా రెజిమెంట్లు స్టార్ట్ అయిపోయినాయి. అలాగే చట్టసభల్లో కూడా 33% రిజర్వేషన్స్ మహిళలకు ఇచ్చే విధంగా చట్టం కూడా చేశారు. చెప్పి 30-40 ఏళ్లుగా కోల్డ్ స్టోరేజ్ లో ఉన్న చట్టం అది. చట్టం చెయ్యాలి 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 అని, but it was not happening. The person who made it happen, made it realize is Narendra Modi. Narendra Modi గారు చేయగలిగారు. అనేకమైనటువంటి అటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు చేసింది నరేంద్ర మోడీ గారు.